నమస్తే అండి, నేను Rajak. ప్రజలు ఓట్లేసింది షూటింగ్ చేసుకోవడానిక? పవన్ పై రోజా తీవ్ర ఆరోపణలు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమాలు చేసుకుంటున్నాడు, నీకు ఓట్లేసింది దీనికోసం అని చెప్పేసి రోజా ప్రశ్నించడం జరుగుతుంది. ఎవరో ఏదో జీ తెలుగులో వస్తున్నాయి కదా ప్రోగ్రామ్ లో, ఆ ప్రోగ్రామ్ లో జడ్జిగా ఉన్నటువంటి రోజా గారు మాట్లాడుతున్నటువంటి మాట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినంత మాత్రాన సినిమాలు చేసుకోకూడదు అని చెప్పేసి కోర్టు చెప్పిందా? మొన్న ఎవరు వేసినారు కోర్టులో, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యండి ఏ విధంగా సినిమాలు చేస్తాడని చెప్పేసి కోర్టులో కేసు వేస్తే, అదే పిల్లంట ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేస్తే కోర్టు మొట్టికాయలు పెట్టింది, సినిమాలు చేసుకోవచ్చే ఇబ్బంది లేదు. ఆనాడు సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా చేసుకున్నారు కాబట్టి మీరేం బాధపడాల్సిన పని లేదు, ఇలాంటి పనికి మాలిన వ్యాజ్యాలు వేయకండి అని చెప్పేసి కోర్టు మొట్టికాయలు వేయడమే కాకుండా జరిమానాలు విధించినటువంటి పరిస్థితి. ఇంకా రోజా గారు దాకా వెళ్ళినట్లేదు, ఈమె కూడా మంత్రిగా చేసింది కదా. ఇంకా పవన్ కళ్యాణ్ గారు గురించి ఈమె మాట్లాడడానికి ఏం సబ్జెక్ట్ లేక ఆయన చేసుకుంటున్నటువంటి పని మీద పడి ఏడుస్తున్నటువంటి పరిస్థితి అనేది జనసేన పార్టీ కార్యకర్తలు అంటున్న మాట. ఇంకా చంద్రబాబు గారిని అంట పవన్ కళ్యాణ్ గారు నిలదీయాలట, చంద్రబాబు నాయుడు గారు కొనిచ్చినటువంటి హెలికాప్టర్లో పవన్ షికార్లు కొడుతున్నారని చెప్పేసి ఆరోపించడం అయితే జరిగింది. ఏ అలా మన తాడేపల్లి ప్యాలెస్ నుంచి మంగళగిరిలో ఉన్నటువంటి, లేదంటే మన సచివాలయం ఏదైతే ఉంది కదా అక్కడ దాకా వెళ్ళడానికి విమానాన్ని వాడు హెలి హెలికాప్టర్ వాడుకున్నట్ట అని జనసేన వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో రోజా గారు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేదో హైలైట్ అవ్వాలని చెప్పేసి చూస్తుంది, కానీ జనసేన పార్టీ అసలు మినిమం కూడా ఈమె ఈమె విషయంలో రియాక్ట్ అవ్వడానికి కూడా ఇష్టపడట్లేదు. మరి చూడాలి, మరి ఈ స్థాయిలో ఈమె పవన్ కళ్యాణ్ గారి మీద తీవ్ర ఆరోపణలు చేసింది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి కౌంటర్స్ వస్తాయో చూడాలి.